కృత్తికా నక్షత్రానికి సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు దాకా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తే కనుక గోచారంలో కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి విడిగా చెప్పుకోవాలి, 2, 3, 4 పాదం వాళ్ళకి విడిగా చెప్పుకోవాలి, రాశి వేరవుతుంది కాబట్టి. ఒకటో పాదం వాళ్ళ వరకు మనం చూస్తే కనుక వీళ్ళకి మీకు 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఈ 15th తర్వాత నుంచి అనుకున్న పనులు అనుకున్న టైంలో ఖచ్చితంగా అయిపోతాయండి. మీరు బలంగా ప్రయత్నం చేస్తే, మీరు రాజకీయ రంగంలో ఉన్నా, లేకపోతే మీకు ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎందుకంటే రవి యోగిస్తున్నారు కాబట్టి, అండ్ జాబ్ లేదని ఫీల్ అవుతూ ఉన్నా జాబ్ ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగ ప్రాప్తి, వాణిజ్య ప్రాప్తి, వ్యవసాయ ప్రాప్తి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే 6th హౌస్లో రవి బుధులు కలిసి యోగిస్తూ ఉన్నారు. మంచి రాజయోగం అండి. పదవీ యోగాలు, ప్రమోషన్లు, ఉద్యోగ యోగాలు అన్నీ బాగుంటాయి. Stock market, share market trading చేసే వాళ్ళకి కూడా రాజయోగం అని చెప్పచ్చు. ఇంకొక మాట ఏమిటి అంటే ఏ కైండ్ ఆఫ్ బిజినెస్ మీరు చేస్తున్నా సరే అందులో మంచి రాజయోగం అనేటువంటి చూస్తారు. లాభాలు అనేటువంటివి చాలా బాగుంటాయి. సినీ నాటక కళారంగం వాళ్ళకి మంచి రాజయోగం కనబడుతోంది. ఎటొచ్చేసి ఒకటో పాదం వాళ్ళకి ఏంటి అంటే ఏలినాటి శని ప్రభావం లేనప్పటికీ కూడా డబ్బులు వృధాగా విపరీతంగా ఖర్చు అయిపోతాయని చెప్పచ్చు. తెలియనటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. అంటే గుప్త రోగములు అనమాట, బయట చెప్పుకోలేనటువంటి రోగములు. అది మెన్ ఆర్ విమెన్ ఎవరికైనా సరే. ఈ మాసంలో డబ్బులు ఎవరికి ఇవ్వద్దు, డబ్బులు తీసుకోవద్దు. కుజబలం తక్కువగా ఉంది. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. 15th తర్వాత నుంచి మీరు ఊహించినటువంటి రీతిలో ఆకస్మిక ధనలాభాలు, మంచి పని దొరకడం, మంచి గుర్తింపు దొరకడం అన్నీ కూడా చకచక అన్నీ ఫాస్ట్గా మూవ్ అవుతాయి. ఇక 2, 3, 4 పాదం వాళ్ళకి ఇంతకంటే ఇంకా బాగుంది అని చెప్పచ్చు. కానీ కొన్ని విషయాల్లో మాత్రము జాగ్రత్త తీసుకోవాలి. మీకు రవి బలం అనేటువంటిది లేదు. 2, 3, 4 పాదం వాళ్ళకి రవి 4th and 5th హౌసెస్లో సంచారం చేస్తున్నారు, 5th house majorly. So దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కన్యారాశిలో ఉండడం వల్ల టైం టు టైం ఫుడ్ తీసుకోలేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. రాజకీయ నాయకులకి కాస్త భంగపాటు అనేటువంటిది కలుగుతుంది. ఆరోగ్య భంగము అనేటువంటిది కనబడుతోంది. వ్యాపారస్తులకి మందకొండిగా వ్యాపారాలు సాగుతాయని చెప్పచ్చు. కానీ కళారంగం వాళ్ళకైతే అలా కాదు, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. మీకు మంచి అవకాశాలు, ఆదరణ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మీ 2, 3, 4 పాదం వాళ్ళకి ఇంకా 40 డేస్ మాత్రమే మీకు గురుబలం ఉంది. ఈ 40 రోజుల్లో మీరు ఎంత సంపాదించినా, ఎన్ని అవకాశాలు చేపట్టినా, ఏం చేసినా ఈ 40 డేస్లోనే చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఫోకస్ చేయండి. ఇంకా మీకు కుజబలం అనేటువంటిది చాలా బాగుంది. మెరిటల్ లైఫ్ అనేటువంటిది ఉన్నటువంటి సమస్యలు చక్కదిద్దుకుంటాయి. రుణ బాధలన్నీ కూడా తీర్చేటువంటి యోగం కనబడుతోంది. గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి కాస్త ఇంకా సమయం పట్టినా అన్ని ఫేవరబుల్గా కనబడుతున్నాయని చెప్పొచ్చు. 10వ స్థానంలో రాహు వృత్తిపరంగా మంచి గ్రోత్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఆదివారం నాడు ఆదిత్య హృదయం పారాయణ చేయండి. 2, 3, 4 పాదం వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయి. ఓవరాల్గా కృత్తికా నక్షత్రం వాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం నాడు దర్శనం చేసుకుంటే ఉన్నటువంటి కుజగ్రహ దోషాలు కానీ రవిగ్రహ దోషాలు కానీ, కృత్తిక అంటేనే సుబ్రహ్మణ్య స్వామి. సో సుబ్రహ్మణ్య ఆరాధన తప్పకుండా చేయండి.